రాష్ట్ర ప్రభుత్వం పేదల ఇంటికి నిర్మాణం కోసం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం సత్ఫలితాలనిస్తుంది. ప్రభుత్వం అందిస్తున్న ఐదు లక్షల రూపాయల సహాయంతో పలుచోట్ల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పూర్తి చేసుకుని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలో జిల్లాలోని మొదటి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పూర్తయింది. భీమదేవరపల్లి గ్రామానికి చెందిన మర్పాటి శృతి, జలంధర్ రెడ్డి దంపతులు జనవరిలో ఇందిరమ్మ ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇందిరమ్మ ఇల్లు మంజూరైన తర్వాత మార్చి తొమ్మిదిన ముగ్గు పోసుకొని ఇంటికి నిర్మాణం చేపట్టారు. జూలై ముప్పైవ తేదీ ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుని గృహప్రవేశం చేశారు. తాము రేకుల షెడ్డులో ఉండేవారమని, అంతకు ముందు గత ప్రభుత్వం ఇల్లు మంజూరు చేయమంటే అర్హులం కాదని, తమకు ఇల్లు మంజూరు చేయలేదని లబ్ధిదారులు శృతి, జలంధర్ రెడ్డి తెలిపారు.
నేను మేము ఇందిరమ్మ ఇల్లు కోసం గ్రామ పంచాయతీలో అప్లికేషన్ పెట్టుకున్నాము నవంబర్లో. జనవరి ట్వంటీ నైన్త్ మాకు అప్లికేషన్ లెటర్ ఇచ్చారు. ఆ, మార్చి నైన్త్ రోజు ముగ్గు పోసి- ముగ్గు వేయడం స్టార్ట్ చేసాం. ముగ్గు పోసినాక ఇల్లు స్టార్ట్ చేస్తే పది ఫిఫ్టీన్ డేస్లో బేస్మెంట్ లేపితే బేస్మెంట్ బిల్ వచ్చింది. తర్వాత దాంతో గోడలు లేపాం, గోడలకు లక్ష రూపాయల బిల్ వచ్చింది. మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత స్లాబ్ వేసి స్లాబ్ పోసినాం, స్లాబ్కి రెండు లక్షల బిల్లు వచ్చింది. దాంతో మిగతా ఇంటిలో వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాం. జూలై థర్టీ రోజు గృహప్రవేశం చేసుకున్నాం. ఇచ్చిన ఐదు లక్షలు కాక మాకు ఎక్స్ట్రా ఒక మూడు లక్షలు త్రీ ల్యాక్స్ ఖర్చు అయింది. అంటే గత ప్రభుత్వంలో మాకు అసలు ఇన్- ఇల్లు డబుల్ బెడ్రూమ్ అనే ఆప్షనే మాకు లేదని చెప్పారు. మీరు రెడ్డి అనే దాంతోనే మాకు లేదని అన్నారు. మేము అడిగి ఎన్నిసార్లు అప్లై చేసినా కూడా రాదు, మీకు రాదని డైరెక్ట్ చెప్పారు మాకు. ఇది ఇది ప్రభుత్వం మేము అప్లై చేసిన ప్రతి ఒక్కటి మాకు శాంక్షన్ మంజూరైంది. చాలా సంతోషంగా ఉంది. జిల్లాలో మాది మొదటి ఇల్లు పూర్తి కావడంతో చాలా సంతోషంగా ఉన్నాం. మాకు నా ఫ్యామిలీతో ఇప్పుడు ధన్యవాదాలు చెప్తున్నాను రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, అందరికీ, కాంగ్రెస్ నాయకులందరికీ కృతజ్ఞతలు.